బాలకోటయ్య గారు.
రాజేంద్ర గారు, ప్రశ్నలు ఎప్పుడు కూడా నిటారుగానే ఉండాలి. ప్రశ్న ఎప్పుడు కూడా నిటారుగానే ఉండాలి, నిట్టలేక్షణుడు లాగా ఎక్కడ కూడా వంగకూడదు. మీరు నన్ను ప్రశ్నించినా ప్రశ్నించకపోయినా కూడా నేను అల్లు అర్జున్ గారి అంశంలోకి వస్తున్నా.
ఓకే.
నన్ను అడగలేదు ఎందుకో నా ప్రశ్న. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత, ఎన్నో కష్టాలు పడి కుటుంబంలో సభ్యుడు, బాబాయిని కాదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు పలికాడు.
యా.
మనం డబ్బున్న వాళ్ళని చూసి తడబడతా ఉంటుంటాయి. ముందు దాన్ని సవరణ చేసుకోవాలి. ఎందుకంటే రాజధాని అమరావతి లేని రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అగసాట్లు వచ్చినా, ఇన్ని వేదనలు వచ్చినా ఏనాడు కూడా తెలుగు సినీ పరిశ్రమ మాకు అండగా లేదు.
ఎందుకు ఉండాలి?
రాజధాని ఉద్యమ మహిళకి ఎందుకు ఉండాలా
No, you just tell me. వాళ్ళు సినిమా నటులు మాత్రమే, మీరు అతిగా ఎందుకు ఊహించుకుంటారు? వాళ్ళు ఏమైనా దేశభక్తులా? వాళ్ళు ఏమైనా లాఠీ దెబ్బలు తిని ప్రతిరోజు కమ్యూనిస్టులాను మన జనసేన మహిళల్లాను వచ్చి పోరాడేటటువంటి తత్వం వాళ్ళకు ఉండాలా? You are just paying for entertainment.
అంటే ఆంధ్రప్రదేశ్లో ఫిలిం స్టూడియో కావాలంటే భూములు కావాలి, రాయితీలు కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి.
కావాలి, 100% కావాలి.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలు పడుతున్న ఆవేదనలకు చెప్పడానికి కూడా వాళ్ళకి అది కాదా? అంటే మనుషులు కాదా వాళ్ళు? వాళ్ళకి రక్తం లేదా ఒంట్లో?
ఉంటే
ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఆవేదనలు జరిగితే తెలుగు సినిమా పరిశ్రమ వాళ్ళు మాట్లాడరా? మాట్లాడాల్సిన అవసరం లేదా? లేదు అని అంటే మేము మౌనంగా ఉండాలా?
ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఇదే ప్రశ్న వాళ్ళని అనమనండి, ఇదే మాట వాళ్ళని అనమనండి.
No, there is no doubt about that. మీరు లేదు లేదు లేదు, మీరు
అన్ని తెలుగు అన్ని సినిమాలు బహిష్కరించేస్తాం. ఇదే మాట హీరోలను అనమనండి రాజేంద్ర గారు, మేము మీ బాధలు పట్టించుకో, మాకు సంబంధం లేదు అనని.
వాళ్ళు మీరు ఎమోషనల్గా సినిమా డైలాగులకి మీరు మోటివేట్ అయిపోయి ఇన్ని డైలాగులు చెప్పినాడు సామాజిక అంశాల్లో ఎందుకు రాడు అని అంటే నో.
ఒక్క సినిమా ఆడదు. ఎమోషనల్ కాదు, ఉండ యథార్థం చెప్తున్నా మీకు రాజేంద్ర గారు, ఉండ యథార్థం చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్లో తెలుగు సినీ పరిశ్రమ ఏనాడు రాష్ట్ర ప్రజలకి ఏనాడు ఒక్క మాట సాయం కూడా చేయలా, కనీసం ముఖ్యమంత్రి గారికి ఒక మాట సాయం కూడా చేయలా. దాని పాత్ర అలా నిర్వహించిందని చెప్పి చెప్తున్నా.
ఓకే,
ఎందుకు చెయ్యాలి వాళ్ళు? మీకు ఎందుకు అండగా ఉండాలంటే ఆ మాట వాళ్ళనే ప్రకటించమనండి. ప్రజలు ఏం నిర్ణయించుకుంటారో నిర్ణయించుకుంటారు. ఈ రాష్ట్రంలో చాలా ఇబ్బందులు జరిగినాయి
వాళ్ళు అందుకే మౌనంగా ఉన్నారు. యా బాలకోటయ్య గారు, మనము ఓవర్ ఎక్స్పెక్టేషన్స్లో ఉండటం మన తప్పు. అసలు ఎక్స్పెక్టేషనే జీవితంలో వద్దనే ఫిలాసఫీ నాది. ఆశించినప్పుడు ఎప్పుడు నిరాశే వస్తుంది. రెండోది, మీరు కొట్టే తలుపు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్తారు? వైద్యం కోసం వెళ్తారు. సినిమా హాల్కి ఎందుకు వెళ్తారు? వినోదం కోసం వెళ్తారు. ఆ హీరో మీకు ప్రతి పనికి మీ దగ్గరికి వస్తాడని మీరు భావిస్తే తప్పు మీది కదా.
అంటే ఉన్న అగ్ర హీరోలకి మా పొలాలు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వాలు ఏమో సబ్సిడీలు ఇవ్వాలి, టికెట్ ధరలు తగ్గించాలి, వాళ్ళకి రాయితీలు ఇవ్వాలి, విశాఖపట్నంలో ఇండస్ట్రీ పెట్టాలి. కానీ మేమేం అడగకూడదు.
The same question, the same question.
ఇదే కదా మీరు అడిగేది, ఇదే కదా మీరు మాకు చెప్పేది.
ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని అడగండి, ఇచ్చినటువంటి ప్రభుత్వాన్ని అడగండి, మా భూములు వాళ్ళకెందుకు ఇచ్చారు సినిమా వాళ్ళకని.
అంటే మా మా భూములు మా రాజధాని వచ్చి, మా అమరావతి వచ్చి, ఆనాడు ఈనాడు వచ్చి అడుగుతున్న అగ్ర హీరోలు మాత్రం మాకు సంబంధం లేదని మేము మిన్నకుండాలా?
వాళ్ళు అంతే ఉంటారు.
ఇదేనా భావ్యం?
పోనీ మరి వాళ్ళ సినిమాలు చూడకండి, వాళ్ళ సినిమాలు చూడకండి.
దీనినైనా ప్రశ్నించడం అంటే అంటే కొందరినే ప్రశ్నిద్దామా? పోనీ అందరికీ ప్రశ్నలు వద్దా?
నో నో నో, నేనేమంటానంటే కాదండి, ఇప్పుడు సైన్స్ టీచరు సైన్స్ పాఠం చెప్తారు. బాలకోటయ్య గారు, మీకు నాకు పెద్ద డిబేట్ దీని మీద అక్కర్లేదు, కానీ బట్ క్లారిటీ ఇచ్చే ప్రయత్నం నేను చేస్తున్నా.
రాజేంద్ర గారు,
ఈ
నేను కూడా చెప్తున్నా రాజేంద్ర గారు, ఇప్పుడు ఇది రాష్ట్రము, రాష్ట్రంలో ప్రజలు, ప్రజలకు ఆవేదనలు ఉండయి. ప్రతి పౌరుడు ప్రతి పాడు భాగస్వామ్యం పడాలి.
ఎస్
ఇండస్ట్రీలో ఉన్న పెద్దలు కూడా పడాల్సిన అవసరం ఉందని చెప్పి గుర్తు చేస్తున్నాం.
ఎస్
ఇందులో వివాదాంశమైన అంశం ఏం నేను మాట్లాడటల్లా.
ఎస్, అలా గుర్తు చేయటం తప్పేం లేదు.
ఎందుకంటే అందుకని నేను అంటున్నా, ప్రశ్నించేటప్పుడు ప్రశ్నలు వంగిపోకూడదు, ఎవరినైనా ప్రశ్నించగలగాలి. పాలకుని ఎలా అయితే ప్రశ్నిస్తామో, తప్పు చేసే వాళ్ళని ఎవరినైనా ప్రశ్నిస్తాము. కాబట్టే రాష్ట్రం ఇలా ఉంది. నలుగురు ప్రశ్నించినట్టయితే పరిపాలన ఇలా ఉండేది కాదు కదా. ఎవరు ప్రశ్నించలేకపోబట్టే కదా ఈ రోజున ప్రజలు ఏం ప్రశ్నిస్తారు? మేధావులే నిర్లిప్తంగా ఉండే, మేధావులే మౌనంగా ఉన్న చోట ప్రజలు ఏం ప్రశ్నిస్తారు? ఈ అరాచక ఈ రోజులు మీకు ఒక మాట చెప్తా, డాక్టర్ సుధాకర్ మాస్క్ లేదని ప్రశ్నించాడు కాబట్టే అన్య వ్యతలకు గురి కాబడ్డాడు, తన ప్రాణం తీసుకున్నాడు. చీరాల కిరణబాబు మాస్క్ పెట్టుకున్నందుకు పోలీసులు అరాచకాన్ని ప్రశ్నించాడు కాబట్టి ప్రాణం పోయింది. ప్రశ్న ఉంటేనే అక్కడ ప్రాణం పోతుంది. మనమన్నా ప్రశ్నిస్తున్నాం, వాళ్ళు ప్రాణాలే పోగొట్టుకున్నారు. ప్రశ్నిస్తున్నాడు కాబట్టి కింది కులం వాడు కానీ, లేదా ఈ ఇక్కడ ఇబ్బందులు పడుతున్న వాడు కానీ, ఏ సామాజిక వర్గమైనా కూడా అలాంటి సత్కారాలు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు చేరినాయి. ఒక మానవతా ధర్మం అంటే మీరు డాక్టర్ బాలగోపాల్ గారి పేరు ఉంటారు, కన్నా బ్రాహ్మణ్ గారి పేరుంటారు, ఐఏఎస్ శంకరన్ పేరుంటారు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అంటారు. నేను మనుషులు కూడా కన్నాను. మనుషులంటే పీడిత తాడిత ప్రజలు. ఎవరైతే పీడిత తాడిత ప్రజలకు సేవ చేశారో అదే దేశం, వాళ్ళకే సేవలు అందాలి. బాధలో ఉండోడికే ఆకలేసినోడికి అన్నం పెట్టాలి, బాధలో ఉండేవాడికి ఓదార్పు ఇవ్వాలి.
షూర్. చివరిగా ఒక్కసారి రజనీ గారిని మాట్లాడిద్దాం. బాలకోటయ్య గారు, రజనీ గారు.
కాబట్టి సహాయపడాలి.
యా,
సహాయపడితేనే కదా గుర్తించేది. అది సినిమా హీరో అయినా, రాజకీయ నాయకుడైనా, మీరైనా నేనైనా తప్పనిసరిగా అప్పుడే ప్రజాస్వామ్యం ఉంటుంది. నలుగురు ప్రశ్నిస్తే కదా ప్రభుత్వాలు కూడా నడవడిక మార్చుకునేది. మీ ప్రశ్నలు నా ప్రశ్నలు తీసుకో కదా అవి.
నో నో నో, నేను ఒక్క ప్రశ్న అడుగుతా. ప్రతిరోజు విమర్శ చేశారు కదా ముఖ్యమంత్రి మీద, మరి ఆంధ్రప్రదేశ్లో యువకులే లేరా? వచ్చి ఉద్యమం చేసినటువంటి సందర్భం ఒక్కటైనా ఉన్నదా? అసలు ఈ మొత్తం భారతదేశపు ఉద్యమాలలో వెన్నెముకగా ఉన్నటువంటిది మీరు, నేను విద్యార్థులుగా ఉన్నప్పుడు పాల్గొన్నటువంటి ఎన్నున్నాయి? నా వయసుకి నేను చదువుకునేప్పుడు ఎమర్జెన్సీలో అరెస్ట్ అయ్యి జైలుకు పోయాను అని అంటే మరి నన్ను ఇవాళ పిచ్చోడు అంటారా, మంచోడు అంటారా, ఏమంటారు?
మరి ఇప్పుడు ఇవాళ ఎందుకు లేవు బాలకోటయ్య గారు?
రాజేంద్ర గారు,
మన పిల్లల్ని మనము చెడగొట్టేశాం. చెప్పాల్సిన విషయాలు ఎప్పుడు చెప్పలా.
రాజేంద్ర గారు,
ఇందాక రజనీ గారు గుర్తు చేసినట్టుగా భగత్ సింగ్ గురించి మనం ఎందుకు చెప్పుకున్నాం?
రాజేంద్ర గారు,
కానీ భగత్ సింగ్ గురించి ఏ కుటుంబంలో ఎంతమంది తల్లిదండ్రులు పిల్లలకి చెప్పారు? ఇదిరా రాజకీయం, ఇదిరా త్యాగం, ఇదిరా సమాజం కోసం నిలబడ్డమని మన పాఠాల్లో ఏమైనా కనపడుతుందా? ఎనీహౌ ముగిద్దాం. ముగించబోయే ముందు రజనీ గారిని ఒకసారి కంక్లూడ్ చేద్దాం,
ఒక్క మాట రాజేంద్ర గారు ఒక్క మాటే. మేము ఉద్యమించాం కాబట్టే ప్రభుత్వం మారుతుంది, ప్రజలు ఉద్యమించారు కాబట్టే ప్రభుత్వం మారుతుంది, ప్రజా ఉద్యమాల నుంచే మారుతుంది.
చూద్దాం. ఎస్, మంచిది, ఓకే.
ఇది నేను చెప్పదలుచుకున్నా. ఉద్యమించాం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సాగనంపే ప్రక్రియ చేస్తుంది ప్రభుత్వం.
ఎస్, మీరైనా నేనైనా మనం ఉద్యమించినందుకు ప్రజలు మారిపోయారని నేను yes, as a journalist
మాత్రం క్రెడిబిలిటీ గేస్ టు పీపుల్, అది ప్రజలకు సంబంధించిన విజయంగానే భావిస్తా.
Sir sir
I have done my job. కొన్ని విశ్లేషణలు, కొన్ని వాస్తవాలు ప్రజల ముందు పెట్టేశా, అయిపోయింది. ప్రజలు నిర్ణయించుకుంటారు.
రాజేంద్ర గారు,
రేపు మళ్ళీ వీళ్ళు ఎలా నిర్ణయించుకుంటారు అని అడగటానికి నాకు హక్కు లేదు. I have done my job, that's it. అలాగే రజనీ గారు.
రాజేంద్ర గారు, ఇందాక మీరు చెప్పిన దాంట్లో మీరు చదువుకునేటప్పుడు ఉద్యమాల్లో పాల్గొన్నారన్నారు. మీరు బహుశా ఏదన్నా యూనివర్సిటీలో చదివారో, గవర్నమెంట్ కాలేజీలో చదివారో నాకైతే తెలీదు. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలో మీకు 90కి 90 తెస్తాం, 100కి 100 తెస్తాం, ఐఐటిలో సీటు తెప్పిస్తాం, పక్క దేశానికి పంపిస్తాం అనే వాళ్ళే. కానీ ఈరోజు రాష్ట్ర సమస్యల గురించి, ప్రజల సమస్యల గురించి ఈరోజు ప్రశ్నించేవాడే లేడండి. ఈరోజు నేను తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో చదివినప్పుడు ఒక యూనివర్సిటీ వ్యవస్థ ఎలా ఉంది, పొలిటికల్ వ్యవస్థ ఎలా ఉంది, తప్పుని ప్రశ్నించడం అంటే ఏంటి? చంద్రబాబు గారు కూడా అదే ఎస్వి యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చిన ప్రోడక్ట్ అండి. ఈరోజు ఒక ఉద్యమకారుడు కావాలన్నా, ఒక ప్రశ్నించాలన్నా మంచి వ్యవస్థ ఉండాలి, మంచి కాలేజీ, యూనివర్సిటీ అట్మాస్ఫియర్ ఉండాలి. ఇప్పుడు కార్పొరేట్ వ్యవస్థ, సినిమా వాళ్ళు ప్రభుత్వాన్ని విమర్శిస్తే మాకు వచ్చే ఫండ్స్ ఆగిపోతాయేమోనని విమర్శించరు.
ఎస్
కార్పొరేట్ వ్యవస్థ మేము ఐఐటి పక్క దేశాలకు వెళ్ళాలి, మా మీద కేసులు వేస్తారేమో అని వాళ్ళు ప్రశ్నించరు.
ఎస్ రజనీ గారు, టైం అయిపోయింది, ప్లీజ్ ముగిద్దాం.
గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉద్యోగానికి కట్టుబడి పనిచేస్తారు. ఈరోజు ప్రశ్నించే వాళ్ళు జర్నలిజం వాళ్ళు, న్యాయవాదులు తప్ప, ఇలాంటి ఉద్యమకారులు తప్ప ఏ కార్పొరేట్ వ్యవస్థలు, ఏ సినిమా రంగాలు ఈరోజు రైతు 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 కంట నీరు అని సినిమాలో పాట వస్తే కన్నీటి పర్యంతం అయిపోయాం థియేటర్లో. కానీ ఆ సినిమా నిర్మాత, ఆ సినిమాలో నటించిన వాళ్ళు, ఆ సినిమాలో వచ్చిన లాభాల్ని చనిపోయిన రైతులకేమి ఇవ్వలేదండి. ఈరోజు మా నాయకుడు ఇచ్చాడు, ఈరోజు రైతుల సమస్యల్ని
Yes, that the reason. Yes, సినిమాలో నటించారేమో కానీ ఆయన ఎస్ సామాజిక విషయాల్లో మాత్రం జీవించాడు ఆయన.
ఒక అసెంబ్లీలో కాకపోయినా సరే.
ఆయన సొంత డబ్బు కౌలు రైతులకు ఇవ్వడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు.
Yes sir.
అలాగే వందల వేల కోట్లు సంపాదన పక్కన పడేసి ఇవాళ అనేకమైనటువంటి నిందలు, వాదనలు, అసహ్యం, జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యల మధ్య రాజకీయం నడపడం అనేది చిన్న విషయం కాదు. ఎంతో పట్టుదలంటే కానీ అలా.